సార్, ఇప్పుడు ఫ్యాన్స్ అనేది అల్లు అర్జున్ గారికి సపరేట్ ఫ్యాన్స్ అనేది ఎవరున్నారు సార్? అంతా చిరంజీవి గారి ఫ్యాన్సే. ఆయన ఫస్ట్ నుంచి చిరంజీవి గారి కంటే ముందు నుంచి వచ్చి ఉంటే అప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనవచ్చు, అవునా? ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఆర్మీ అంటున్నారు. ఆర్మీ ఎవరు? మేమే, చిరంజీవి గారి ఫ్యాన్సే, ఆర్మీగా ఏర్పడ్డాం అంతే. అంతేగాని దానికి సపరేట్గా వేరే ఎక్కడి నుంచో, వేరే స్టేట్ నుంచో, వేరే విదేశాల నుంచో వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. ఇక్కడ వాళ్ళే, మన ఆంధ్ర తెలంగాణ పబ్లిక్ అంతా కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ మేమంతా ఫస్ట్.
ఆయన స్టేజ్ మీద నా ఆర్మీ ఉంది, మీరంటే పిచ్చి అబ్బా, నాకు ఇష్టం అబ్బా అనడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్టే, మేమంటే ఇష్టమే, మేము ఆర్మీవే, కానీ ఎవరుమి? చిరంజీవి గారి ఫ్యాన్స్ మీ. మమ్మల్ని ఆయన పొగుడుతుంది, మమ్మల్ని మెచ్చుకుంటుంది, మాకు హ్యాపీనే. ఎందుకంటే ఈ చిన్న చిన్న మనస్పర్ధల్లో రాజకీయాలు ఇవన్నీ సినిమా రంగానికి పోయకూడదండి. సినిమా వేరు, రాజకీయం వేరు. అలాంటి దాన్ని ఇప్పుడు సినిమాలు ఆడాలి. ఇప్పుడు రాజకీయంగా సినిమాను ఆడనీయకుండా చేస్తాము అని అంటున్నారు అనేది కూడా వాస్తవం కాదు. ఏంటంటే
మీరు ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది గొడవకి?
గొడవ ఫుల్ స్టాప్ చిరంజీవి
అంటే పైన వాళ్ళు బాగానే ఉంటారు, కింద
ఏం లేదండి, చిరంజీవి గారు పూనుకుంటే ఫుల్ స్టాప్ అయిపోతుంది అంతే. ఆయన తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది.
ఎలా అవుతుంది?
ఆయన పెద్ద కుటుంబానికి ఆయన చెప్పిన మాటని ఎవ్వరు కాదనరు. అల్లు అరవింద్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కూడా కాదనరు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మాటను ప్రతి ఒక్కళ్ళు గౌరవిస్తారు అంతే.
ఎందుకు ఇన్వాల్వ్ కావట్లేదు ఇంక చిరంజీవి గారు మరి?
చిరంజీవి గారు ఎందుకు ఇన్వాల్వ్ కావట్లేదు అనేది కాదు, వీళ్ళే అర్థం చేసుకోవాలని ఆయన వెయిట్ చేస్తున్నారు. ఆయన అర్థం చేసుకొని ఎవరి పాటికి వాళ్ళు కామ్ అయిపోతారని ఆయన చూస్తున్నారు తప్ప ఎవరిని కూడా గట్టిగా మందలించే మనస్తత్వం కూడా కాదనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన సున్నిత మనస్కుడు. మనకు ఫస్ట్ నుంచి చూస్తున్నాం, చిరంజీవి గారు ఎవరి మీద కోప్పడింది లేదు, ఎవరేదైనా విమర్శించినా కూడా ప్రతి విమర్శలు చేసింది లేదు. ఆయన సినిమాల్లో ఫైటర్ కానీ రియల్ ఫైటర్ కాదు. ఎవరిని కొట్టిన దాఖలాలు కూడా లేవు మనకు తెలిసి. ఎవరన్నా కొట్టారండి? ఇప్పుడు బాలయ్య బాబు ఉన్నారు అనుకోకూడదు, ఫ్యాన్స్ ఆయన దగ్గరికి వెళ్ళి కొడతారని భయం ఉంటుంది అని అంటారు. కానీ ఆయన మంచివారే. కాకపోతే ఇరిటేషన్ చేస్తారు కాబట్టి ఆర్టిస్టులు రకరకాల స్ట్రెస్లో ఉంటారు. వీళ్ళు ఏదో కావాలని చేసేదానికి ఇరిటేట్ అవుతారు తప్ప ఆయన బాల బాలయ్య బాబు గారు గారు చాలా మంచి పర్సన్. అలాగే చిరంజీవి గారు చాలా సున్నిత మనస్కుడు.
అదే సున్నితంగా సున్నితంగా ఉంటుంటే అలా వెయిట్ చేస్తుంటే ఈయన ఫ్యామిలీ విచ్ఛిన్నమయ్యే, ఫ్యామిలీ కానీ ఫ్యాన్స్ కానీ విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంటుంది కదా.
అసలు విచ్ఛిన్నం అవ్వదండి, ఇదంతా అపోహలు, ఇదంతా భ్రమ. జనాల్లో ఇప్పుడు ఏంటంటే కొంత సోషల్ మీడియా అటు ఇటు అటు ఇటు చెప్పేసి మీ ఏమంటారు దాన్ని, న్యూస్ న్యూస్ కోసమే స్ప్రెడ్ చేస్తున్నారు తప్ప వాళ్ళంతా హ్యాపీ. వాళ్ళ mega family మొత్తం కలిసికట్టుగా ఉన్నారు. అల్లు అరవింద్ గారు కూడా మొన్న ఏదో స్టేట్మెంట్ చూసా, బావగారు మీరు పిలిచి మాట్లాడితే మీరు నేను మా బావగారిని కాదనుకుంటానా అన్నారు. అంత అంత ఇష్టం ఆయన. ఎందుకంటే అల్లు అరవింద్ గారే చిరంజీవి గారిని ఒక మెగాస్టార్ రేంజ్కి తీసుకెళ్ళిన గొప్పతనం ఆయనదే. ఎందుకంటే ఒక అల్లు రామలింగయ్య గారు అల్లుడుగా చిరంజీవి గారు ఎంతో విజయాలను సాధించారు. వాళ్ళ కుటుంబం ఎంతో, అల్లు రామ రామలింగయ్య గారి గురించి చిరంజీవి గారు ఎంతో గొప్పగా చెబుతారు. మరి అలాంటిది అల్లు అర్జున్ గారి గురించి కూడా చాలా గొప్పగా చెబుతాడు. చిరంజీవి గారు ఎవరిని కూడా కించపరిచేలా మాట్లాడు, అసలు ఒకరిని కూడా ఆయన మాట్లాడటం ఆయన ఎక్కడ లేదు.
సో చిరంజీవి గారు అలా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ కూడా అలా మాట్లాడారు, కానీ అల్లు అర్జున్ స్టేజ్ మీద అలా వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
ఎస్, అల్లు అర్జున్ గారికి ఏమనిపిస్తుంది అంటే లోపల కొంత ఇన్ఫీరియారిటీ లాగా అనిపిస్తుంది ఆయన మాట్లాడేటప్పుడు. నాకు కొంచెం ఏంటంటే లోపల బాధపడుతున్నాడు ఆయన, వీళ్ళు పిలవట్లేదు నన్ను, నన్ను వాళ్ళ ఫ్యామిలీలోకి నన్ను తీసుకోవట్లేదు అనే బాధ అనేది మాకు కనపడుతుంది. అల్లు అర్జున్ గారి లోపల చాలా స్ట్రగుల్ ఉంది, పాపం చాలా బాధపడుతున్నాడు తను అతను కూడా. ఎందుకంటే ఏదైనా మనం పొరపాటు చేసినప్పుడు అరే పొరపాటు చేసామే అనేది ఉంటుంది, అవునా? మా మామయ్య, మా పెద్ద మామయ్య, అసలు ఆయన చిరంజీవి గారు అంటే మామయ్య, మరి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు అంతా మామయ్యలే, మేనమామలే. మరి సురేఖ మేడం గారు అని అంటే ఆ ఇంటికి వీళ్ళందరినీ తీర్చిదిద్దిన గొప్ప మహానుభావురాలు. ఆమెను గురించి ఒక్క మాట కూడా ఇంతవరకు మనకి ఎక్కడ విన్నట్టుగా కూడా లేదు. ఎవరు చెప్పినా కూడా మా దేవత, మా తల్లి అంటాడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటప్పుడు ఆమె చెబితే వినరు, ప్రతి ఒక్కళ్ళు వింటారు. చిరంజీవి గారి మాట ఒకటే ఒక్కొక్క ఎత్తు అయితే, సురేఖ మేడం గారు చెబితే ఆ హోల్ ఫ్యామిలీ ఒక్కటిగా వింటారు. అల్లు అర్జున్ గారు కూడా వస్తారు.
మరి పవన్ కళ్యాణ్ కానీ మన బన్నీ కానీ ఎందుకు నోరు విప్పి చెప్పట్లేదు మన మధ్యలో ఏం లేదు అని? వాళ్ళు ఎందుకు క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు ఆ ఫ్యాన్స్కి?
ఫ్యాన్స్కి క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు అనేది కూడా నాకు కరెక్ట్ కాదండి. అది ఇవ్వాలి. ఎందుకంటే ఈ మధ్య మధ్య మధ్యలో ఫ్యాన్స్ కొట్టుకొని గొడవలు పెట్టుకోవడం అనేది కూడా ఒకరినొకరు రెచ్చిపోవడం ఎంత కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు ఫ్యాన్స్ కూడా అప్డేట్ అయ్యారులేండి, అంత సమస్యల్ని సీరియస్గా తీసుకోవట్లా. ఏంటంటే కామన్గా సహజంగా ఏ ఇంట్లోనూ ఉండే. ఇప్పుడు మనకి సెవెంటీ ఫైవ్ అది వజ్రోత్సవాలు ఇప్పుడు ఒకటి జరిగినాయి కదా, ఆ టైంలో చిరంజీవి గారు ఒక మాట అన్నారు, మన ఫ్యామిలీలో ఒక సమస్య వచ్చింది, పిలుచుకుంటాం దగ్గరికి, అరా సర్దుకొని పోదాం, అంతేగాని దాన్ని బయటికి వెళ్ళి తీసుకెళ్ళి రచ్చ చేసుకోం కదా అనే మాట కూడా ఆయన చెప్పారు. అంత పెద్ద మనసు చిరంజీవి గారికి ఉంది. అలాంటప్పుడు దీన్ని అసలు ఇంత బయటికి తీసుకొచ్చి ఇంత చేయటం కూడా కరెక్ట్ కాదు. ఇదంతా కలిసి న్యూస్ కోసము స్ప్రెడ్ చేస్తున్నారు తప్ప ఏమీ లేదు.
కొంతమంది ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లోపల రగిలిపోతున్నారు, బయటికి నవ్వుతున్నా లోపల రగిలిపోతున్నారు. మా మా మెగా కుటుంబం నుంచి మా మెగా పేరు చెప్పుకుని ఎదిగి ఇలా నా ఫ్యాన్స్ ఉన్నారు, నా సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరి
సరే, ఇప్పుడు ఒకళ్ళ పేరు చెప్పుకొని ఒకళ్ళు ఎదిగారు. ఇప్పుడు నేను విన్నా, మా అల్లు రామలింగయ్య గారికి అల్లుడు కాకపోతే చిరంజీవి గారు అంత మెగాస్టార్ అయ్యేవాడా అని అన్నారు. అల్లు అరవింద్ గారు లేకపోతే ఆయన అంత మెగాస్టార్ అయ్యేవాడా అన్నారు. కానీ ఎవరి టాలెంట్ వాళ్ళది. చిరంజీవి గారు టాలెంట్తో వచ్చారు. ఆయన అల్లుడు అయినా అవ్వకపోయినా ఆయన మెగాస్టార్ అయ్యేది మాత్రం ఖాయం. అల్లు అరవింద్ గారు ఎంత సపోర్ట్ చేసినా చేయకపోయినా చిరంజీవి గారు మెగాస్టార్ అయ్యేది ఖాయం. ఎందుకంటే ఆయనలో స్కిల్స్ ఉన్నాయి, హార్డ్ వర్క్ ఉంది, ఇప్పటికీ హార్డ్ వర్క్ ఉంది, ఆయన చేయగలడు, చేస్తాడు. ఆయనలో ఆ గ్లో ఉంది, ఆ బాడీలో ఆ పర్సనాలిటీ ఆయన అట్లా డిజైన్ చేసుకున్నాడు. ఆ విధంగా ఇండస్ట్రీలో ఎదిగాడు తప్ప ఒకళ్ళు ఉంటేనే ఎదుగుతారు అనేది కరెక్ట్ కాదు. ఫైనల్గా ఈ గొడవ అనేది సమస్య పోతుందండి. సినిమా రిలీజ్ అవుతుంది, ఆరో తారీఖు డేట్ ఇచ్చారు, పుష్ప టూ రిలీజ్ అవుతుంది, దాన్ని ఎవరు ఆపరు. ఎందుకంటే చిన్న చిన్న మధ్యలో జరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోరు. దానికి ఒక ఆపద్బాంధవుడు, ఒక గాడ్ ఫాదరు ఇట్లాంటి వాళ్ళు బయటకు వస్తారు.
పుష్ప టూని చూసుకొని రెచ్చిపోతున్నారు అల్లు అర్జున్ చెప్పి చాలా మంది అంటున్నారు, అది కూడా కరెక్ట్ అండి. మరి
సార్, రెచ్చిపోవడం అనేది కరెక్ట్ కాదు, కానీ రెచ్చిపోరు. ఇదేంటంటే కొంత యుగో లోపల హర్ట్ అవుతున్నారు, ఒక కొంత డిసప్పాయింట్, నన్ను ఎంకరేజ్ చేయాలి అని కోరుకుంటున్నారు ఆయన.
ఎప్పుడు చల్లబడతారు ఆయన
చిరంజీవి గారు సురేఖ గారు ఒక దగ్గరకు తీసుకుంటే ఈయన వెళ్ళిపోతాడండి.
మరి ఆయన ఎప్పుడు తీసుకుంటారు?
తీసుకుంటారు త్వరలోనే. అది కూడా ఇవన్నీ లోపల లోపల జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఫ్యాన్స్ అనేది దయచేసి ఎవరు కూడా ఎవరు mega family గురించి మాట్లాడకండి. నేను ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేస్తున్నా, అటు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ అనండి, మన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అవనండి, చిరంజీవి ఇదంతా సపరేట్ కాదు, అందరం ఒకటే, మొత్తం కలిపి mega fans. Allu Arjun army అయినా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా, రామ్ చరణ్ ఫ్యాన్స్ అయినా, శిరీష్ ఫ్యాన్స్ అయినా, మన నాగబాబు గారి అబ్బాయి వరుణ్ తేజ్ గారి ఫ్యాన్స్ అయినా, అందరం కలిసి మెగా ఫ్యాన్సే. ఇది గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు అభిమానులు గుర్తుపెట్టుకోండి. ఒకరిని ఒకరిని విమర్శించొద్దు దయచేసి. చిరంజీవి గారికి మనసు కష్టం కలిగే మాటలు ఎవరు మాట్లాడొద్దు, దయచేసి ఎవరు మాట్లాడొద్దు. ఎందుకంటే వాళ్ళు పెద్దలు. ఆయన ఇప్పుడు ఎట్లా లైఫ్ని ఎంజాయ్ చేసే వయసు అయింది. ఇప్పుడు సిక్స్టీ నైన్ వచ్చేసి సెవెంటీకి వెళ్ళిపోతున్నారు. హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఉన్న నా ఒక మహావృక్షాన్ని వచ్చే ఫలాల్ని చూసుకొని ఆయన ఆనందపడాలి వీళ్ళందరిని చూసి. అంతేగాని వీళ్ళకి వచ్చే సమస్యలను చూసి ఆయన బాధపడుతూ ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరూ బాగుండాలి, మేమంతా ఫ్యాన్స్ అంతా కూడా ఒకటే సార్. పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్ గారు, మీరు కలిసిపోవాలండి. మీరు ఒకటిగా ఉండాలి, ఒక స్టేజ్ మీదకి రావాలి, ఒక వేదిక మీదకి రావాలి. చిరంజీవి గారితో మీరంతా కలిసి ఉంటేనే మాకు సంతోషం.
ఎప్పుడు వస్తారు ఒక స్టేజ్ మీదకి మరి?
వస్తారు సార్, త్వరలోనే వస్తారు. చిరంజీవి గారి విశ్వంభరుడు మూవీకి వీళ్ళంతా మళ్ళీ కలుస్తారు ఖచ్చితంగా. మన రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్, ఈ ఈ సినిమాలకి అంతా మళ్ళీ ఏకమవుతారు. నెక్స్ట్ చిరంజీవి గారి బర్త్డేకి అంతా కలిసి చేసుకుంటారు. వాళ్ళు పండగలు వచ్చిన ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటారు. ఇవంతా మనం చూస్తూ వింటూ ఉన్నాం కాబట్టి వాళ్ళ కుటుంబాలు విడిపోవు. ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు ఎందుకు విడిపోతాయండి? ఏదో రాజకీయాల కోసం కుటుంబాలను విడగొచ్చుకుంటామా? ఏదన్నా ఉంటే సరే అటు పోయారు ఇటు పోయారు పోని, పోతే పోయారు అయిపోయింది రండి కలిసిపోదాం, ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం, రా దగ్గరికి తీసుకో కలిసి చేసుకుందాం. ఈ విధంగా చిరంజీవి గారు మాట్లాడతారు. అంతే. సురేఖ మేడం గారు కూడా, ఆమె కూడా మేనల్లుడు వదులుకోరు, అల్లు అరవింద్ గారు బావగారు వదులుకోరు, ఒకరినొకరు నిందలు వేసుకోరు. వాళ్ళు ఒకళ్ళ ఫ్యామిలీలకు ఒకళ్ళు ఇమేజ్ డ్యామేజ్ అయ్యేలాగా ప్రవర్తించరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యాన్స్ మాత్రం దయచేసి దీన్ని మనసులో పెట్టుకొని రైజ్ చేయకండి, ఎవరిని ఎవరు నిందించొద్దు. మనమంతా ఒకటే అభిమానులం, mega fans అంతే. That's all.